Welcome to news and views. నేను దీపిక. వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా ఈనాడు ఎడిషన్ చూద్దాం. డిగ్రీలు ఆర్జిస్తున్న నిరుద్యోగ సమస్యకు ఇదే ప్రధాన కారణం. నాణ్యత కలిగిన ఉపాధి కల్పనపై దృష్టి సారించాలి. వ్యవసాయ రంగంలో పెట్టుబడులు పెరగాలి. ఆర్థికాభివృద్ధికి ద్రవ్యోల్బణం, ద్రవ్యలోటు రుణాలు తగ్గించుకోవడం ముఖ్యం. ఈనాడు ఇంటర్వ్యూలో సీఎం ఆర్థిక సలహా మండలి నూతన చైర్మన్ ప్రొఫెసర్ మహేంద్ర దేవ్ చేసిన వ్యాఖ్యలివి. నైపుణ్యాలు ఉండట్లేదు. ఆర్థికాభివృద్ధితో పాటు నాణ్యత కలిగిన ఉపాధి కల్పనపై దృష్టి సారించాల్సి ఉందని ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి నూతన చైర్మన్ ప్రొఫెసర్ ఎస్ మహేంద్ర దేవ్ అభిప్రాయపడ్డారు. దేశంలోని యువతలో నిరుద్యోగ సమస్య అధికంగా ఉందని, డిగ్రీలు ఆర్జిస్తున్నా తగినంత నైపుణ్యాలు లేకపోవడం ఈ సమస్యకు ప్రధాన కారణమని ఆయన విశ్లేషించారు. నాణ్యమైన ఉపాధి, ఆర్థిక సంఖ్యలో ఉద్యోగాల కల్పనకు వినూత్నమైన విధానాలను ఆవిష్కరించాలని సూచించారు. నేడే మంత్రివర్గ విస్తరణ. శ్రీహరి, వివేక్, లక్ష్మణ్ కుమార్లకు చోటు. ఉపసభాపతిగా రామచంద్రు నాయక్. రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు రంగం సిద్ధమైంది. కొత్తగా ముగ్గురికి చోటు దక్కనుంది. ఆదివారం మధ్యాహ్నం 12 గంటల నుండి 12 గంటల 20 నిమిషాల మధ్య ప్రమాణ స్వీకారం జరగనుంది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం బీసీల నుండి వి శ్రీహరి ముదిరాజ్, ఎస్సీల నుండి వివేక్, మాల నుంచి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, మాదిగకు చెందిన అతను లభించనుంది. శాసనసభ ఉప సభాపతిగా రామచంద్రు నాయక్ను ఎంపిక చేసినట్లు తెలిసింది. విస్తరణలో సామాజిక న్యాయాన్ని పరిగణలోకి తీసుకుని ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మాత్రమే ప్రాధాన్యం ఇవ్వాలని అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కాగా మంత్రివర్గ విస్తరణలో సుదర్శన్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిల పేర్లు మొదటి నుండి వినిపించినా ప్రస్తుతానికి ఎస్సీ, బీసీలకు మాత్రమే అవకాశం ఇవ్వాలని అధిష్టానం చెప్పినట్లు తెలుస్తోంది. సీఎంకు వినతి పత్రం. ఎస్సీ వర్గీకరణ అమలుకు దేశంలోనే తొలిసారి తెలంగాణ ప్రభుత్వం శ్రీకారం చుట్టినందుకు దాని ప్రకారం మంత్రివర్గంలో తమ వర్గానికి తగు ప్రాతినిధ్యం కల్పించాలని మాదిగ సామాజిక ఎమ్మెల్యేలు శనివారం cmrevanth reddy నివాసానికి వెళ్లి వినతి పత్రం అందజేశారు. అట్లూరి లక్ష్మణ్ కుమార్, వేముల వీరేశం, సామేల్, కల్వంపల్లి సత్యనారాయణ, కాల యాదయ్య సీఎంను కలిసిన వారిలో ఉన్నారు. గత ఏడాది జరిగిన లోక్సభ ఎన్నికల్లో కూడా తమ వర్గానికి తగినన్ని టికెట్లు ఇవ్వలేదని, అనంతరం ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అవకాశం రాలేదని, మంత్రివర్గంలో తప్పనిసరిగా ఒకరికి చోటు కల్పించాలని వారు సీఎంను కోరినట్లు తెలుస్తోంది. మహారాష్ట్రలో మ్యాచ్ ఫిక్సింగ్, త్వరలో బీహార్లోనూ ప్రజాస్వామ్య రిగ్గింగు, రాహుల్ తీవ్ర ఆరోపణలు. ప్రజాస్వామ్యాన్ని ఎలా రిగ్గింగు చేయాలో చూపించడానికి 2024 మహారాష్ట్ర శాసనసభ ఎన్నికలు తార్కాణమని, త్వరలో బీహార్లోనూ అదే చేయబోతున్నారని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ ఆరోపించారు. భాజపా ఓడిపోయే అవకాశం ఉన్న ప్రతి చోట ఇదే జరుగుతుందని చెప్పారు. ఓ ఆంగ్ల దినపత్రికలో ప్రచురితమైన తన వ్యాసాన్ని శనివారం ఎక్స్ వేదికగా పంచుకుంటూ ఆయన తీవ్ర ఆరోపణలు చేశారు. దీనిని కేంద్ర ఎన్నికల సంఘం, భాజపా ఖండించాయి. వరుస ఓటములతో ఎదురవుతున్న ఆయన ఇలా మాట్లాడుతున్నారని భాజపా ఆరోపణలకు ఎలాంటి ఆధారాలు చూపించలేదని ఈసీ తప్పుపట్టాయి. మరో news, తెలంగాణ కల్పతరువు కాళేశ్వరం ఇంజనీరింగ్ అద్భుతమని సిడబ్ల్యూసీనే చెప్పింది. తుమ్మడి హెట్టి దగ్గర ప్రాజెక్టుకు మహారాష్ట్ర ప్రభుత్వం ససేమిరా అన్నారు. అందుకే ప్రత్యామ్నాయం కేంద్ర సంస్థ వాప్కోస్ ఎంపిక చేసిందే మేడిగడ్డ. మేడిగడ్డలోని 85 పిల్లర్లలో కుంగినవి రెండే. దీనికే కాళేశ్వరం కుప్పకూలిందంటూ కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తోంది. కమిషన్ ముందుకు తప్పకుండా వెళ్తాం, కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని పటాపంచలు చేస్తామంటున్నారు హరీష్ రావు. మరో news, సబ్ కమిటీ కంటే ముందే మేడిగడ్డకు అనుమతి. ఆ కమిటీ కాళేశ్వరం కోసం వేసింది కాదు, అసలు ప్రాజెక్టే మంత్రివర్గం ఆమోదం పొందలేదు. జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు ఈటల చెప్పినవి అబద్ధాలంటున్నారు. తుమ్మెల చేసిన వ్యాఖ్యలు ఇవి. ఇవి ఈనాడు ఎడిషన్ హెడ్లైన్స్. ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఎడిషన్ చూద్దాం. నేడే విస్తరణ. మధ్యాహ్నం 12:19 రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం. 6 ఖాళీల్లో 3 మాత్రమే భర్తీ చేసే అవకాశం. బీసీ ఎస్సీ వర్గాలకే మంత్రివర్గ విస్తరణ పరిమితం. బీసీల నుండి వాకిటి శ్రీహరికి కేబినెట్ బెర్త్ పక్కా. ఎస్సీల్లో మాలా మాదిగలకు ఒక్కొక్కరి చొప్పున. మాల సామాజిక వర్గం నుండి జి వివేక్ కు ఛాన్స్. మాదిగల్లో కవ్వంపల్లి, అడ్లూరి లక్ష్మణ్లలో ఒకరికి, ఎస్టీల నుండి ఒకరికి ఇవ్వాలంటున్న సీఎం రేవంత్. ఓసీల నుండి సుదర్శన్ రెడ్డి పేరు ప్రతిపాదన. విస్తరణకు కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినా తుది జాబితాలో ఎవరెవరు ఉంటారన్న ఉత్కంఠ. అందుబాటులో ఉండండి అంటున్నారు సీఎం. మాదిగ సామాజిక వర్గానికి చెందిన 5 ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, వేముల వీరేశం, కాలే యాదయ్య, మంచుల సామిలు శనివారం రాత్రి సీఎం రేవంత్ ను కలిశారు. విస్తరణలో తమ సామాజిక వర్గానికి స్థానం కల్పించాలని కోరారు. ఆదివారం అందుబాటులో ఉండండి, మీలో ఒకరికి మంత్రి పదవి వస్తుంది, ఎవరికి వచ్చినా ఇప్పుడు వచ్చినట్లే కలిసి ఉండాలి, కలిసి రావాలి అని వారితో సీఎం అన్నట్లు సమాచారం. కాగా ఈ ఐదుగురిలో కవ్వంపల్లి పేరు తొలి ప్రాధాన్యంగా ఉండగా అడ్లూరి లక్ష్మణ్ పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. భారీగా తగ్గిన తీవ్ర పేదరికం దేశంలో 27.1% నుండి 5.3%కి. 26 కోట్ల మందికి పేదరికం నుండి విముక్తి. దశాబ్ద కాలంలో రికార్డు స్థాయి మార్పు. ప్రపంచ బ్యాంకు గణాంకాలపై కేంద్రం. పేదరిక నిర్మూలనలో భారత్ రికార్డు స్థాయిలో దూసుకెళ్తోంది. దేశంలో సుమారు దశాబ్ద కాలంలో తీవ్ర పేదరికం రేటు భారీగా తగ్గింది. ప్రపంచ బ్యాంకు గణాంకాలను పేర్కొంటూ కేంద్రం దీనిపై ఒక ప్రకటన విడుదల చేసింది. 2011-12 సంవత్సరంలో దేశంలో 27.1%గా ఉన్న తీవ్ర పేదరికం రేటు 2022-23 నాటికి 5.3%కి తగ్గిపోయింది అని తెలుస్తోంది.
కాళేశ్వరం మంటలు, మేడిగడ్డ కుంగుబాటుపై కాళేశ్వరం కమిషన్ ముందు మాజీ మంత్రి ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు ప్రధాన పార్టీల నేతల మధ్య మాటల మంటలు రాజేశాయి. కాళేశ్వరం ప్రాజెక్టును అప్పటి కేబినెట్ ఆమోదించిందని ఈటెల అంటే తాజాగా మాజీ మంత్రి హరీష్ రావు కూడా ఇదే మాట చెప్పారు. అయితే అందుకు కేబినెట్ ఆమోదం లేదని, అసలు ఆ విషయం కేబినెట్ ముందుకే రాలేదని అప్పటి ఇప్పటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఇక మేడిగడ్డపై ఏర్పాటు చేసిన సబ్ కమిటీలో తాము ఈటెల తుమ్మల ఉన్నామని హరీష్ రావు స్పష్టం చేశారు. విచారణ అనంతరం ఇదే విషయాన్ని ఈటెల కూడా స్పష్టం చేశారు. కానీ ఇది అసలు మేడిగడ్డపై ఏర్పాటు చేసిన సబ్ కమిటీ కానే కాదని తాజాగా తుమ్మల ఖండించారు. తుమ్మడి శెట్టి వద్ద నీటి లభ్యత లేదని సిడబ్ల్యూసీ నివేదిక ఇచ్చిందని హరీష్ అంటే అసలు అలా ఇప్పుడు చెప్పలేదని మంత్రి ఉత్తమ్ తెలిపారు. మరోవైపు ఈ అంశం ఇప్పుడు బీజేపీలో కాకరేపింది. ఆ పార్టీ అగ్రనేతల ఆరోపణలను విరుద్ధంగా ఈటల వ్యాఖ్యలు ఉన్నాయంటూ విమర్శలు చెలరేగాయి. దీనిపై బీజేపీ అధిష్టానానికి నివేదిక వెళ్లినట్లు సమాచారం. మేడిగడ్డ మంత్రివర్గ నిర్ణయమే, వాప్కోస్ నివేదిక, లైడార్ సర్వేలతో ఈ ప్రాంతం ఎంపిక. ఉపసంఘంలో సభ్యులుగా ఈటెల తుమ్మెల ప్రాజెక్టు ద్వారా 20.33 లక్షల ఎకరాలకు నీరు, 17 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ. కాంగ్రెస్ల దుష్ప్రచారం, రెండు పిల్లర్లు కుంగితే ప్రాజెక్టే కూలినట్టుగా చిత్రీకరణ. బీజేపీకి జేబు సంస్థగా National Dam Safety Authority. Medigadda కుంగుబాటుపై నా వద్ద కీలక డాక్యుమెంట్. కాళేశ్వరంపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో హరీష్ చేసిన వ్యాఖ్యలు ఇవి. మరో news, కేబినెట్ ఆమోదం లేదు, కాళేశ్వరం విషయం కేబినెట్ ముందుకు రానేలేదు, 3 ఏళ్ల తర్వాత అంచనాల మార్పు ఫైల్ వచ్చింది. ఈ విషయాన్ని నిరూపించేందుకు నేను సిద్ధం. విచారణ కమిషన్ ముందు ఈటెల రాజేందర్ లేని విషయాలను ఎందుకు చెప్పారో స్పష్టతనివ్వాలి. అసత్యాలు మాట్లాడితే అబద్ధాల హరీష్ అవుతారు. అన్ని విషయాలు వివరాలు విచారణ కమిషన్కు ఇస్తా అంటున్నారు తుమ్మెల. తుమ్మల హెట్టి వద్ద నీరు లేదని సిడబ్ల్యూసీ ఎప్పుడు చెప్పలేదు. కాళేశ్వరం వైఫల్యానికి kcr హరీషే కారకులు. బీఆర్ఎస్ కకృతితో రాష్ట్రంపై శాశ్వత ఆర్థిక భారం. ప్రజలు 16,000 కోట్ల వడ్డీలు కడుతున్నారంటున్నారు ఉత్తమ్. దొంగలకు సద్దులు మోసినట్లుగా ఈటల తీరుంది అంటున్నారు ఆది శ్రీనివాస్. ఇక మరో news, జగన్ నేరం రాజకీయం, తమ కోపమే తన శత్రువు అని పెద్దలు చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో ఏడాది క్రితం జరిగిన ఎన్నికల్లో అధికారం కోల్పోయిన జగన్మోహన్ రెడ్డి ఇటు ప్రజలపైన అటు రాజకీయ ప్రత్యర్థులపైన పట్టురాని కోపంతో రగిలిపోతున్నారు. రాజకీయాలకు మరో లెవెల్కు తీసుకెళ్లే పనిలో జగన్ బిజీగా ఉన్నారంటున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలిలో పేరు మోసిన ముగ్గురు నేరస్తులను పోలీసులు ఇటీవల నడి రోడ్డుపై చితకబాదారు. ఆ ముగ్గురు దళితులు కావడంతో దొరికిన ఇటువంటి మహాదావకాశం అన్నట్టుగా జగన్ రెడ్డి ఆ ముగ్గురు కుటుంబాల పరామర్శకు వెళ్లారు. సాక్షి ఎడిషన్ చూద్దాం.
ముగ్గురా నలుగురా నేడు రాష్ట్ర కేబినెట్ విస్తరణ. మధ్యాహ్నం 12:15 ముహూర్తం. వాకిటి శ్రీహరి, గడ్డం వివేక్ మంత్రి పదవులు ఖరారు. అడ్లూరి లక్ష్మణ్ కవ్వంపల్లిలో ఒకరికి అవకాశం. అడ్లూరిపైనే అధిష్టానం మొగ్గు. రెడ్లకు ఛాన్స్ వస్తే సుదర్శన్ రెడ్డికే పదవి. విస్తరణపై శనివారం అంతా ఉత్కంఠ. ముఖ్యమంత్రిని కలిసిన మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండాలని సూచించిన రేవంత్ రెడ్డి. ఎట్టకేలకు రాష్ట్ర మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. కేబినెట్లో ఖాళీగా ఉన్న 6 బెర్తులకు గాను 3 లేదా 4 బెర్తులను భర్తీ చేసేందుకు కాంగ్రెస్ హైకమాండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కొత్త మంత్రులు ఆదివారం మధ్యాహ్నం 12:15 రాజ్భవన్లో ప్రమాణ స్వీకారం చేస్తారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. కొత్త మంత్రులుగా వాకిటి శ్రీహరి ముదిరాజ్, ముక్తల్, గడ్డం వివేక్ పేర్లు ఖరారయ్యాయి. మాదిగ సామాజిక వర్గం నుండి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ లేదా కవ్వంపల్లి సత్యనారాయణకు అవకాశం లభించనుందని సమాచారం. అడ్లూరి వైపే పార్టీ పెద్దలు మొగ్గు చూపుతున్నట్లుగా తెలుస్తోంది. రెడ్డి సామాజిక వర్గానికి ఈసారి విస్తరణలో అవకాశం లేదనే చర్చ జరుగుతోంది. ఒకవేళ లభిస్తే మాత్రం నిజామాబాద్ జిల్లాకు చెందిన సీనియర్ నేత పి సుదర్శన్ రెడ్డికే ఎక్కువ అవకాశాలున్నాయి. కొత్త మంత్రులతో రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఇక మరో news, పాలమూరు ఎవరికి వారు. సీఎం రేవంత్ సొంత జిల్లాలో అధికార కాంగ్రెస్ సతమతం. ఎవరికి వారే వివాదాస్పదమవుతున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు. గద్వాలలో బండ్ల సరిత యాదవ్, వనపర్తిలో మేఘారెడ్డి చిన్నారెడ్డి మధ్య తీవ్రతరమవుతున్న విభేదాలు. ఎంపీ మల్లు రవిపై అధిష్టానానికి అలంపూర్ నేతల ఫిర్యాదు. గ్రూపు రాజకీయాలు చేస్తున్నారని, బిల్లులకు 10% కమిషన్ వసూలు చేస్తున్నారని ఆక్షేపణ. మరో news, కట్టలు తెగిన కష్టం. గతేడాది వర్షాలు వరదలతో దెబ్బతిన్న చెరువులు కట్టలు తెగి గండ్లు మరమ్మతులకు గురైన తూములు. వానాకాలం వచ్చినా పూర్తి స్థాయిలో జరగని రిపేర్లు. నేటి నుండి మృగశిర కార్తె ముమ్మరం అవుతున్న వ్యవసాయ పనులు. ఊరు పక్కనే నిండుగా చెరువు ఉండేది, అది తెగడంతో చుక్క నీరు లేదు. 2 పంటలు అయినా ఇంకా మరమ్మతులు చేయలేదు. పంటలు లేక రైతులు, చేతి పనివారు ఊరు విడిచి వలస వెళ్తున్నారు. ఇళ్లకు తాళాలు వేసి ఉండడంతో సందడి లేదు. చెరువు తెగడంతో ఊరు కళ తప్పిందంటున్నారు కడారి ఐలయ్య రావిరాల నుంచి. మరో news, రికార్డుల్లో మూత, రికార్డు స్థాయి మేత. మెదక్ జిల్లాలో మైనింగ్ మాఫియా మాయాజాలం. ప్రభుత్వ రికార్డులో మాత్రం నడవడం లేదని లెక్కలు, క్షేత్రస్థాయిలో మాత్రం యథేచ్ఛగా తవ్వకాలు. సర్కారు ఆదాయానికి భారీగా గండి కొడుతున్న అక్రమార్కులు. ఈ చిత్రంలో కనిపిస్తున్నది కొల్చారం మండలం రాంపూర్ గ్రామ శివార్లోని మంజిరా కంకర క్వారీ. ఇది జిల్లా కేంద్రానికి కూతవేటు దూరంలోనే ఉంది. దీనికి కొన్నేళ్లుగా లైసెన్స్ ను రెన్యువల్ చేయించడం లేదు. అధికారుల రికార్డుల్లో ప్రస్తుతానికి ఈ క్వారీ నడవడం లేదు ఉంది, కానీ క్షేత్రస్థాయిలో యథేచ్ఛగా తవ్వకాలు నిర్వహిస్తున్నారు. ఇదొకటే కాదు, మూసివేయబడ్డాయని అధికారులు రికార్డులు చూపిస్తున్న క్వారీలో 90% నడుస్తూనే ఉన్నాయి. ఇది సాక్షి ఎడిషన్ ఒక హెడ్లైన్స్. వెలుగు ఎడిషన్ చూద్దాం.
కాళేశ్వరంపై దుష్ప్రచారం. మేడిగడ్డలోని 85 పిల్లర్లలో 2 పిల్లర్లే కుంగినాయి. దానికి బ్యారేజీ మొత్తం కూలిందంటున్నారు హరీష్ రావు చేసిన వ్యాఖ్యలు. కావాలనే రేవంత్ సర్కార్ రిపేర్లు చేస్తలేదు. గోబెల్స్ కు తాతలా ఉత్తమ్ మారిపోయాడు. కమిషన్ ముందు విచారణకు హాజరవుతాం, మాకేం భయం. కాళేశ్వరంతో నేరుగా 98,570 ఎకరాలకు నీళ్లు. తుమ్మడిహెట్టి వద్ద ప్రాజెక్టు కట్టేందుకు kcr ఎంతో శ్రమించారు. రాజకీయ ప్రయోజనాల కోసం నాడు మహారాష్ట్ర సీఎం ఒప్పుకోలేదని వ్యాఖ్య. కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ పార్టీ రాజకీయం చేస్తున్నదని, కావాలని తప్పుడు ప్రచారానికి దిగిందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. బీఆర్ఎస్ కు రాజకీయంగా లాభం చేకూరుతుందనే కాంగ్రెస్ నేతలు బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారు. మొదటి నుండి కాళేశ్వరం దుష్ప్రచారం చేస్తున్నారు. మేడిగడ్డ బ్యారేజ్లో 85 పిల్లర్లుంటే కుంగినవి 2 పిల్లర్లే. మిగతా బ్లాకులన్నీ చెక్కు చెదరలేదు. కానీ బ్యారేజీ మొత్తం కూలిందంటూ cmrevanth reddy, మంత్రులు, నేతలు పదే పదే మాట్లాడుతున్నారని వ్యాఖ్యానించారు హరీష్ రావు. మరో news, కొత్త మంత్రులుగా ముగ్గురు వివేక్ వెంకటస్వామి, కవ్వంపల్లి సత్యనారాయణ, వాకిటి శ్రీహరి పేర్లు ఖరారు. నేడు మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట మధ్య ప్రమాణ స్వీకారం. కేబినెట్ విస్తరణకు కాంగ్రెస్ హైకమాండ్ ఓకే. ఢిల్లీ నుండి హైదరాబాద్ కు చేరుకున్న గవర్నర్ జిష్ణుదేవ్ ప్రమాణ స్వీకారం కోసం రాజ్భవన్లో ఏర్పాట్లు. రాష్ట్ర కేబినెట్ విస్తరణకు ముహూర్తం ఖరారైంది. ఆదివారం మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంట మధ్య మంత్రులుగా ముగ్గురు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇందులో Chennur MLA Vivek Venkataswamy, Manakondur MLA Kavvampalli Satyanarayana, Makthal MLA Vakiti Srihari ఉన్నారు. వీరి పేర్లను కాంగ్రెస్ హైకమాండ్ శనివారం రాత్రి ఖరారు చేసింది. ముగ్గురుతో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఈ మేరకు రాజ్భవన్ వర్గాలు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు చేస్తున్నారు. మరో news, కాళేశ్వరం ప్రాజెక్టుకు నాటి కేబినెట్ ఆమోదం లేదు. సబ్ కమిటీ ముందుకు కాళేశ్వరం ప్రాజెక్టు ప్రతిపాదనే రాలేదు. మంత్రి తుమ్మల చేసిన వ్యాఖ్యలివి. కేబినెట్ సబ్ కమిటీ కాళేశ్వరానికి సంబంధం లేదు. మేడిగడ్డ అనుమతుల తర్వాతే కమిటీ వేశారు. ప్రాణహితపై మాత్రమే స్టేటస్ రిపోర్ట్ ఇచ్చాం. కమిషన్ ముందు ఈటల అబద్ధాలు చెప్పారు. కాళేశ్వరం కమిషన్ కు కేబినెట్ సబ్ కమిటీ వివరాలు అందిస్తున్నదన్న ఈ వివాదంలో తనను అనవసరంగా లాగుతున్నారని వ్యాఖ్యానించారు మంత్రి తుమ్మల. అభివృద్ధిలో ఫ్రంట్ రన్నర్ తెలంగాణ వేగంగా వృద్ధి చెందుతున్న రాష్ట్రం, నీతి ఆయోగ్ చెప్పిన వ్యాఖ్యలివి. 10 ఏళ్లలో ట్రిలియన్ ఎకానమీ సాధ్యమే. 2047 రైజింగ్ తెలంగాణ విజన్, 3 ట్రిలియన్ ఎకానమీ రోడ్ మ్యాప్ పై అసంతృప్తి, RRR metro మూసి అభివృద్ధి, ఫ్యూచర్ సిటీ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్ ప్రకారం జరగాలి. అదే టైంలో రాష్ట్ర ఆదాయం పర్ క్యాపిటా ఇన్కమ్ సమానంగా పెరగాల్సి ఉందని వెల్లడి. కాళేశ్వరం డిజైన్ పూర్తిగా kcrదే, ఆయన ఎవరి మాట వినేవారు కాదు. కొండా విశ్వేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలివి. ఎవరైనా తప్పు ఎత్తి చూపితే మళ్లీ పిలిచేవారు కాదు. ఇందులో ఈటెల పాత్ర నామమాత్రమన్న బీజేపీ ఎంపీ గూగుల్ మ్యాప్లు చూసి డిజైన్ చేశారని వెల్లడి. ఇది వెలుగు ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ హెడ్లైన్స్ చూద్దాం.
కల్పతరువు కాళేశ్వరమే. బువ్వపెట్టిన ప్రాజెక్టుపై కాంగ్రెస్ అసత్య ప్రచారం. మేడిగడ్డకు రిపేర్లు చేయొచ్చని ఎన్డీఎస్ఏనే చెప్పింది. మేడిగడ్డను ఎంపిక చేసింది కేంద్రానికి చెప్పిన వ్యాప్కోస్. కాళేశ్వరానికి కేంద్ర ప్రభుత్వం నుండి అన్ని అనుమతులు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మాజీ మంత్రి హరీష్ రావు. మేడిగడ్డ వద్ద నిర్మాణాన్ని రిటైర్డ్ ఇంజనీర్లు స్వాగతించారు. డిపిఆర్కు అయిన ఖర్చు 677 కోట్లు కాదు, 6.77 కోట్లే. కాళేశ్వరంలో కొత్తగా 20,33,572 ఎకరాలు సస్యశ్యామలం. ప్రాణాలకు తెగించి తెలంగాణ ఏర్పాటు కోసం కోట్లాడినం, దేనికి భయపడేది లేదు. కమిషన్ విచారణకు బాజాప్తా వెళ్తాం. కాంగ్రెస్ బీజేపీ కలిసి తెలంగాణ గొంతు పిసుకుతున్నాయి. సాగునీళ్లిచ్చి ప్రజల కన్నీళ్లు తుడిచిన kcr పై అభండాలు. కాళేశ్వరం లేకుండానే ధాన్యం పండించినమంటున్నారు. 2014కు ముందు నీళ్లెందుకు ఇయ్యలే, పంటలెందుకు పండలే? ఎన్డీఏ జేబు సంస్థగా ఎన్డీఎస్ఏ. మంత్రి హరీష్ చేసిన వ్యాఖ్యలు ఇవి. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో కాంగ్రెస్ నిధులు మిగిలిందని ఫైర్. ఇక మరో news, పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో మంత్రి హరీష్ రావు తెలంగాణ కల్పతరు కాళేశ్వరం ప్రాజెక్టుపై కొంతకాలంగా కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచారాన్ని బీఆర్ఎస్ తిప్పికొట్టింది. అబద్ధాలే ప్రాతిపదికగా కాంగ్రెస్ నేతలు పనిగట్టుకుని వ్యాప్తి చేస్తున్న అసత్యాలు, చేస్తున్న నిందలను బద్దలు కొట్టింది. తెలంగాణ జీవనాధార కాళేశ్వరంపై కాంగ్రెస్ కుట్రలను, కుతంత్రాలను సాగునీటి శాఖ మంత్రి హరీష్ రావు తుత్తునీమలు చేశారు. శనివారం తెలంగాణ భవన్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ kcr సమక్షంలో పార్టీ సీనియర్ నేతలందరి ముందు హరీష్ రావు కాళేశ్వరంపై గంటన్నర పాటు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. నేడే మంత్రివర్గ విస్తరణ, కేబినెట్లో మార్పులకు అధిష్టానం ఓకే, ముగ్గురు నలుగురికి చోటు. మరో news, నేడు మాగంటికి kcr పరామర్శ. ఏఐజీకి వెళ్లనున్న బీఆర్ఎస్ అధినేత అమెరికా టూర్ను కుదించుకొని వచ్చి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పిన kcr. ఇది ఇవాల్టి news and views. Keep watching Raj news.